హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is Turaga Sriram, political analyst and Hindu activist. నిన్న ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. తెలంగాణ మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తిరుమల దర్శనానికి వచ్చి ఆ తర్వాత దర్శనానంతరం మీడియాతో మాట్లాడుతూ చాలా దుర్మార్గమైన భాషను మాట్లాడాడు. ఒక పక్కన టీటీడీ మీద గౌరవం ఉంది అంటూనే, టీటీడీ చైర్మన్ గారు మాకు బాగా తెలుసు అని మాట్లాడుతూనే రాజకీయాలు మాట్లాడాడు. అక్కడ రెండు రాష్ట్రాల మధ్య మళ్ళీ విభేదాలు సృష్టించే ప్రయత్నాన్ని మళ్ళీ శ్రీనివాస్ గౌడ్ చేశాడు. ఈయన చేసిన ఈ చర్యని ఖచ్చితంగా స్వామివారి భక్తులు, శ్రీవారి భక్తులందరూ కూడా ఖచ్చితంగా ఖండించాలి. అలాగే రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడిన మాటలను ఖచ్చితంగా ఖండించాల్సిన అవసరం ఉంది. అంతేకాదు, శ్రీనివాస గౌడ్కి మర్చిపోయిన విషయం ఏంటంటే, శ్రీనివాస గౌడ్ మర్చిపోయాడా లేదంటే కావాలని చేశాడా ఏంటో తెలియదు కానీ తిరుమలలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయాలు మాట్లాడకూడదని చెప్పి లేటెస్ట్గా వచ్చిన టీటీడీ ధర్మకర్తల మండలి ఒక నిర్ణయాన్ని తీసుకుంది. ఎవరన్నా కానీ రాజకీయాలు కానీ స్వామివారికి సంబంధించిన కాకుండా ఇతరత్ర మాటలు మాట్లాడితే కనుక వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. శ్రీనివాస్ గౌడ్ మాట్లాడిన తర్వాత లేటెస్ట్గా టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కూడా దీని మీద స్పందించారు. స్పందించి ఆ తెలంగాణ నాయకుడి మీద తగిన చర్యలు తీసుకుంటాము అని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఇది చేయాలి. ఎందుకంటే శ్రీనివాస్ గౌడ్ మాట్లాడిన మాటలు మామూలు మాటలు కాదు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న శ్రీవారి భక్తుల మధ్య, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏదైతే తెలుగు వాళ్ళు ఉన్నారో వీళ్ళందరి మధ్య కూడా మళ్ళీ ఇంకోసారి విభేదాలు సృష్టించి రాజకీయ పబ్బం గడుపుకునే కార్యక్రమం శ్రీనివాస్ గౌడ్ గారు చేశాడు. ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ యాక్సెప్టబుల్ కాదు. ఆయన దర్శనానికి వచ్చి దర్శనానంతరం బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ వాళ్ళ మీద టీటీడీ వాళ్ళు వివక్ష చూపిస్తున్నారు, తెలంగాణ భక్తుల్ని సరిగా పట్టించుకోవట్లేదు, తెలంగాణ వ్యాపారులను సరిగా పట్టించుకోవట్లేదు, తెలంగాణ రాజకీయ నాయకులను సరిగా పట్టించుకోవట్లేదు అని మాట్లాడాడు. అది మాట్లాడటం మాత్రం మాట్లాడితే కూడా కొంతవరకు ఏమో జరుగుతుందేమో అనుకునేవాళ్ళు. కానీ ఈయన మాట్లాడిన ఎక్స్ట్రా మాటలు ఏంటంటే, మేము రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత మేము అక్కడ తెలుగు వాళ్ళని, ఆంధ్ర వాళ్ళని చాలా బాగా చూసాము. దీనివల్ల లబ్ధి పొందింది తెలంగాణ రాష్ట్రం విడిపోతే మేమేదో లబ్ధి పొందుతాం అనుకున్నాము. కానీ అక్కడ లబ్ధి పొందిందంతా కూడా ఆంధ్ర వాళ్ళే లబ్ధి పొందారు, ఆంధ్రాకి సంబంధించిన కాంట్రాక్టర్లే లబ్ధి పొందారు అని మాట్లాడాడు. అసలు ఈ అంశానికి టీటీడీకి ఏం సంబంధం? కామన్ సెన్స్ ఉండాలి కదా శ్రీనివాస్ గౌడ్ గారికి. పైగా ఇక్కడ ఇలాగే జరిగితే కనుక అక్కడ మా వాళ్ళు కూడా దీని మీద ఆలోచిస్తారు, తెలంగాణ వాళ్ళు కూడా దీని మీద ఆలోచిస్తారు. అంటే ఏంటి, తెలంగాణ వాళ్ళు రేపొద్దున దాడులు చేస్తారని ఇండైరెక్ట్గా చెప్తున్నారు అయినా. అంటే రెండు, అక్కడ దర్శనం విషయంలో పొరపాట్లు ఏమైనా జరిగినాయి అంటే మాట్లాడితే అది ఓకే, కానీ టీటీడీకి ఏమాత్రం సంబంధం లేని విషయాల్ని అక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎవరో ఆంధ్ర వాళ్ళు లబ్ధి పొందారు, కాంట్రాక్టర్లు లబ్ధి పొందారు అని మాట్లాడాడు. గత 10 సంవత్సరాల నుంచి ఉంది ఈయన గారి ప్రభుత్వమే. అంటే ఈయన అందులో మంత్రిగా పనిచేసిన ప్రభుత్వమే. సిగ్గుండాలి కదా ఈ మాట మాట్లాడడానికి. నువ్వు ఒక పక్కన మంత్రిగా పనిచేసి నువ్వు ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వంలో ఉన్నవాడివి, గత 10 ఏళ్ల బట్టి అక్కడ లబ్ధి పొందుతున్నారంటే ఏంటి? మీరే కదా లబ్ధిని చేకూర్చిన వాళ్ళు. ఒకవేళ నిజంగా లబ్ధి పొందితే మాత్రం తప్పేంటి? అన్ని తెలంగాణ వాళ్ళు వచ్చి ఆంధ్రాలో పనిచేసుకుంటారు, ఆంధ్ర వాళ్ళు వచ్చి తెలంగాణలో పనిచేసుకుంటారు. ఇక్కడ ఈ రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళు వేరే రాష్ట్రాల్లో పనిచేసుకుంటారు, అక్కడ కాంట్రాక్ట్లు చేస్తూ ఉంటారు, అసలు వేరే దేశాలకు వెళ్ళి చదువుకుంటారు, వేరే దేశాల్లో పనిచేసుకుంటారు. దానికి టీటీడీకి సంబంధం ఏంటి? కాబట్టి ఇమ్మీడియట్గా శ్రీనివాస్ గౌడ్ మీద చర్యలు తీసుకోవాలి, ఆయన్ని చట్టపరంగా ఆయన్ని అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. మరి టీటీడీ పని చేస్తుందా చేయదా చూడాలి. తర్వాత రెండోది, ఇలాగే జరిగితే మా వాళ్ళు అక్కడ ఆలోచిస్తారు అంటే తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళ మీద ఏదో దాష్టికాలు చేస్తారని ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చినట్టయింది. సో ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఆంధ్రప్రదేశ్లో నిలబడి తెలంగాణ వాళ్ళు ఆంధ్ర వాళ్ళని ఏదో చేస్తారు అని చెప్పి మాట్లాడడం ఏదైతే ఉందో, ఇది కూడా రెండు రాష్ట్రాల మధ్య కూడా వివక్షతను తీసుకొచ్చే ప్రయత్నం, తెలుగు వాళ్ళ మధ్య వివక్షత తీసుకొచ్చే ప్రయత్నం. కాబట్టి వాంటెడ్గా ఈ పని ఆయన చేశాడు కాబట్టి దీని మీద కూడా ఒక కేసు పెట్టాలి. ఈ రెండు కేసులు ఖచ్చితంగా ఆయన మీద పెట్టాలి. టీటీడీలో అసలు ఈ ఏదైతే ఆ రాజకీయాలు మాట్లాడకూడదన్నారో ఆయన రాజకీయాలు మాట్లాడినందుకు మళ్ళీ ఇంకో కేసు పెట్టాలి. సో ఇదంతా కూడా అసలు శ్రీనివాస్ గౌడ్ నిన్న మాట్లాడిన విధానం చూస్తే శ్రీనివాస్ గౌడ్ శ్రీవారి దర్శనానికి వచ్చాడైనా, లేదంటే ఈ మాటలు మాట్లాడడం కోసమే టీటీడీని ఎంచుకుని అక్కడికి వచ్చాడా అనేది డౌట్ వస్తుంది. ఎందుకంటే నిజంగా ఈయన మీద వివక్ష జరిగితే ఆయన మెడలో శ్రీవారికి సంబంధించిన శేషవస్త్రం ఉంది, పురోహితులు శేషవస్త్రం ఇచ్చారు ఆయనకి. నువ్వు మాజీ మంత్రివి కాబట్టి నీకు ఆ మాత్రం గౌరవం దక్కింది అక్కడ, లేకపోతే ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు? నీకేంటి శ్రీవారి శేషవస్త్రం నీకు ఎందుకు వచ్చింది? నువ్వు ఇంతకుముందు తెలంగాణలో ఏదో ఉద్యోగస్తుడివి, ఉమ్మడి రాష్ట్రంలో ఉద్యోగస్తుడివి. ఆ ఉద్యోగం చేసుకునేవాడు నీకు శ్రీవారి శేషవస్త్రం ఇస్తారా? నువ్వు అక్కడ మాజీ మంత్రి కాబట్టి గౌరవం ఇచ్చి టీటీడీ నీకు శేషవస్త్రాన్ని ఇచ్చి గౌరవించింది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకోకుండా బయటకు వచ్చి అవాకులు చవాకులు మాట్లాడితే చూస్తూ ఊరుకుంటారా? అక్కడే తెలుస్తుంది అతను క్లియర్గా టీటీడీ ఏమాత్రం వివక్ష చూపించలేదు అనేది ఆయనకి శేషవస్త్రాన్ని ఇచ్చి గౌరవించడంలోనే తెలుస్తుంది. అయినా కూడా ఈయన బయటకు వచ్చి వివక్ష చూపిస్తున్నారు అని మాట్లాడాడంటే ఈయన రాజకీయ దురుద్దేశంతో టీటీడీని ముందుగానే ఎంచుకుని అక్కడికి వచ్చాడు, ఈ మాటలు మాట్లాడడం కోసమే తిరుమలకు వచ్చాడు అనేది క్లియర్గా అర్థమవుతున్నది. కాబట్టి ఇట్లా మాట్లాడే వాళ్ళ విషయంలో ముఖ్యంగా తెలంగాణ వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలంగాణ తెలుగు వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. తెలంగాణ ప్రజలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పటికే ఒక 10 సంవత్సరాలు మోసం చేసి, తెలంగాణ వాళ్ళందరినీ మోసం చేసి, తెలంగాణని రెచ్చగొట్టి పబ్బం గడుపుకున్నారు, అధికారంలోకి వచ్చారు, ఓకే ఫైన్. కానీ చివరికి ఏం చేశారు? ఆ తెలంగాణ అన్నది వాళ్ళ పార్టీలోంచి తీసేశారు, తెలంగాణ పేరుని పార్టీలోంచి తీసేశారు. ఇప్పుడు తెలంగాణకి ద్రోహం చేస్తున్నది ఎవరు? తెలంగాణ వాళ్ళకి ద్రోహం చేస్తున్నది ఎవరు? తెలంగాణ వాళ్ళ మీద విమర్శ చూపిస్తున్నది ఎవరు? టీటీడీనా, బీఆర్ఎస్ పార్టీనా? టీఆర్ఎస్ పార్టీగా బీఆర్ఎస్ పార్టీగా మారిపోయింది కదా. అంటే తెలంగాణ ప్రజల మీద వివక్ష చూపించి పార్టీలో ఉన్న తెలంగాణని తీసేసి ఏదో వేరే పేరు పెట్టుకున్నారు. అంటే ఇప్పుడు తెలంగాణ ప్రజల్ని దూరం చేసుకుంది ఎవరు? శ్రీనివాస్ గౌడ్ గారు, శ్రీనివాస్ గౌడ్ గారి పార్టీ. ఇలా చేశారు కాబట్టే ఈ పార్టీని తెలంగాణలో ఓడించడం జరిగింది. ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ మీద ఎలాగ గెలవాలి, లేదంటే మళ్ళీ భారతీయ జనతా పార్టీ కేంద్రంలో బాగా స్ట్రాంగ్గా ఉంది, వాళ్ళని తట్టుకోవడం ఎలా, వీళ్ళిద్దరిని తట్టుకుని మళ్ళీ నిలబడాలంటే మళ్ళీ తెలంగాణ ఒక మళ్ళీ ఆ సెంటిమెంట్ని రగిలించాలనే పార్టీ యొక్క కుతంత్రం అనాలా, లేదంటే రాజకీయ వ్యూహం అనాలా? తెలంగాణలో మీరు ఏదైనా మాట్లాడుకుంటే అది రాజకీయ వ్యూహం అవుతుంది. కానీ మీరు ఆంధ్ర వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడుతున్నారంటే రాజకీయ కుతంత్రం అవుతుంది. ఈ రాజకీయ కుతంత్రంలో భాగంగా ఈయన వచ్చి ఇక్కడికి మాట్లాడా? ఇది తెలంగాణ ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి తెలంగాణ ప్రజలందరినీ మోసం చేసే కార్యక్రమానికి ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులు రంగంలోకి దిగినట్టుగా కనబడుతోంది. దాన్ని దుర్మార్గమైన విషయం ఏంటంటే ఏదో ఒక రాజకీయ వేదికలో మాట్లాడితే సరే రాజకీయంగా మాట్లాడారు అనుకో, కానీ దేవదేవుడు తెలంగాణ ప్రజలు, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క మనిషి, అలాగే ఆంధ్రాలో ఉన్న వాళ్ళు, ప్రపంచంలో ఉన్న హిందువులందరూ ఎంతో పవిత్రంగా భావించే తిరుమలకు వచ్చి రాజకీయంగా ఇట్లాంటి దుర్మార్గపు మాటలు మాట్లాడడం అనేది, దాన్ని రాజకీయ వేదికగా టీటీడీని తీసుకోవడం అనేది ఎంతో పరమ దుర్మార్గమైన చర్య. దీన్ని ప్రతి ఒక్క తెలంగాణ వాది కూడా ఖండించాలి. ఖండించకపోతే దేవదేవుడికి ద్రోహం చేసినట్లు లెక్క. రాజకీయాలు వేరు, దేవుడు వేరు. దేవుడి దగ్గర అందరూ సమానమే. రోజు కనీసం 70 నుంచి 75 వేల మంది టీటీడీకి వస్తుంటారు తిరుమల తిరుపతి దేవస్థానానికి. అసలు అందులో వాళ్ళకి కనీసం టైం ఉంటుందా? వీళ్ళు ఏ ఊరు వాళ్ళు, ఏంటి, తెలంగాణ వాడా, ఆంధ్ర వాడా, వీడు కమ్మాడా, కాపాడా, బ్రాహ్మడా, లేదా ఎస్సీనా, బీసీనా, ఇవన్నీ చూడడానికి అసలు టైం ఉంటుందా? వచ్చిన వాళ్ళని వచ్చినట్టు తోసేస్తూ తోసేస్తూ అంత చేస్తుంటేనే 75,000 మందిని చూపించగలుగుతున్నారు. ఇంకా చాలామంది మిగిలిపోయి వెనక్కి వెళ్ళిపోతున్నారు. అట్లాంటి టైంలో ఈయన గారి కోసం అంటే తెలంగాణ వాళ్ళు ఎవరు, ఆంధ్ర వాళ్ళు ఎవరు, కర్ణాటక వాళ్ళు ఎవరు అన్నీ చూసుకుంటూ చేస్తున్నారండి. ఎంత అసలు మతి లేని మాట అండి ఇది. టీటీడీలో ఒక్క నిమిషం ఎవరికి ఖాళీ ఉండదు. ఇలాంటివన్నీ చూడడానికి ఎవరికి టైం లేదు అక్కడ. అది కాకుండా ఇప్పుడు వచ్చిన బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చిన పాలక మండలి అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొకటి శ్రీనివాస్ గౌడ్ గారికి ఈరోజు గుర్తు చేసేది ఏంటంటే, మీ నాయకుడు హరీష్ రావు గారు సిద్దిపేటలో టీటీడీ దేవాలయం కట్టండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే, బిఆర్ నాయుడు గారిని టీటీడీ పాలక మండలి రిక్వెస్ట్ చేస్తే ఇమీడియట్గా దాని మీద పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి దాని మీద చర్యలు తీసుకుంటున్నారు బిఆర్ నాయుడు గారు. అంటే మీ నాయకుడు మాటలకి విలువ ఇచ్చి ఆయన అంత చేస్తుంటే, టీటీడీ అంత చేస్తుంటే, ఈ హరీష్ రావు గారి కోసం అని చెప్పి హరీష్ రావు గారి నియోజకవర్గంలో సిద్దిపేటలో ఒక టీటీడీ దేవాలయాన్ని కట్టడానికి సిద్ధపడుతుంటే మీరు వచ్చి టీటీడీ మీద అవాకులు చవాకులు మాట్లాడతారా? గత వారం ఒక 10 రోజులు కూడా కాల హరీష్ రావు గారు వచ్చి టీటీడీని రిక్వెస్ట్ చేసి వెళ్ళి వెంటనే పాజిటివ్గా రియాక్ట్ అయింది టీటీడీ. తెలంగాణ వాళ్ళ మీద ఏం వివక్ష చూపించింది? అడగంగానే గుడే కట్టేస్తున్నారు, దర్శనాలు ఇవ్వడం కాదు, ఏకంగా ఆ ప్రాంతంలో టీటీడీ దేవాలయాన్నే కట్టేస్తున్నారు. అట్లాంటప్పుడు వివక్ష చూపిస్తున్నారని ఎట్లా మాట్లాడబుద్ధి అయింది? అది నోరా ఇంకేమన్నా? కాబట్టి ఖచ్చితంగా ఒక కుతంత్రంలో భాగంగా మాట్లాడినట్టు కనబడుతోంది శ్రీనివాస్ గౌడ్ గారు. రాజకీయ నాయకులందరూ కూడా ఈ విషయంలో స్పందించాలి. ఇలాంటి రాజకీయ కుతంత్రాలకి టీటీడీని వేదికగా చేసుకోవడాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సిన పరిస్థితి ఉంది.
టీటీడీ ఖచ్చితంగా ఆయన మీద చర్యలు తీసుకోవాలి, తీసుకుంటామని చెప్పారు. కానీ చాలా స్ట్రాంగ్గా ఒక మెసేజ్ వెళ్ళేలాగా, ఇంకొక ఏ రాజకీయ నాయకుడు వచ్చి అక్కడ రాజకీయాలు మాట్లాడకుండా ఉండేలాగా శ్రీనివాస్ గౌడ్ మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. కానీ వాళ్ళ చర్య, టీటీడీ వాళ్ళ చర్యలు తీసుకున్నా తీసుకోకపోయినా దేవదేవుడు అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాడు. ఇలాంటి దుర్మార్గాల్ని చూస్తూ ఊరుకోడు దేవదేవుడు. పైగా ఆయన ఉన్న ప్రదేశాన్ని ఇలా మనుషుల మధ్య విభజనను తీసుకురావడానికి, మనుషుల మధ్య వైషమ్యాలు తీసుకురావడానికి ప్రయత్నం చేసేవాళ్ళని శ్రీనివాసుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించడు. కానీ ఇలాంటి వాళ్ళ విషయంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మాటలు బుట్టలో పడిపోయి మళ్ళీ ఆంధ్ర వాళ్ళని తెలంగాణ వాళ్ళని కొట్టుకు చావడాలు ఇలాంటి వాటన్నిటికీ వెళ్లకుండా సంయమనంతో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ని, అలాగే పొలిటికల్ అంశాలు వచ్చే పొలిటికల్ వేదాంత ఛానల్ని రెండింటిని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.